హాయ్ గైస్ అందరికీ. నేను ఈరోజు మెరుగెలు ఎట్లా తీయాలో, జల్లెడ పట్టడం ఎట్లా అనేది చూపిస్తా. ఈ కింద అనేది సన్న నూక, సన్న నూక మిగిలిపోతుంది, ఇంకా ఉష్కరాలు మిగిలిపోతాయి. మెయిన్గా జల్లెడ పట్టుడు ఎందుకంటే మెరుగెలు పోవడానికి, ఇంకా ఏమన్నా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ప్రతిసారి మనం చాట్లో పోసుకొని చెరిగేది అనేది ఉండదు. అందుకే ఒకసారి చూడు ఎట్లా వస్తున్నాయి చూడు పైకి మెరుగెలు. నిజంగా ఈసారి బియ్యం చాలా మెరుగెలు వచ్చినాయి, ఓపెన్ బియ్యం కనిపిస్తున్నాయా? ఇగో ఇట్లా అంతా ఒక దగ్గరికి వచ్చేసినాయి. ఇందులో విటమిన్స్ కలుపుతుర్రు కదా అవి చూడండి, కెమెరాలో క్లారిటీ లేదు. ఓకే, విటమిన్స్ కలుపుతుర్రు కదా అవి, ఇంకా మెరుగలు అన్నీ కలిసి ఒక దగ్గరకు వస్తాయి ఇట్లా. ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే మళ్ళీ పట్టాలన్నట్టు, మళ్ళీ జల్లెడ పడితే మళ్ళీ వస్తాయి. మనకు డైలీ ఏరుకోవడం అనేది ఉండదు ఇట్లా పట్టుకుంటే. ఇట్లా ఇట్లా ఒక దగ్గరికి వచ్చేస్తాయి, మనం తీసుకుంటుండాలి. ఈసారి చాలా ఎక్కువ వచ్చినాయి మెరుగలు. ఇట్లా ఈ మెరుగలన్నీ తర్వాత మనం ఏరుకోవాలి. ఏరి విటమిన్స్ అనేటివి ఇంట్లో కలుపుకోవాలి.
చూడుర్రి నేను జల్లెడ ఎట్లా పడుతున్నాను. ఇట్లా పట్టుకోవాలన్నట్టు, పట్టుకుంటేనే అవి పైకి వస్తాయి. మంచిగా తిప్పడం నేర్చుకోవాలి, స్టార్టింగ్లో రాదు, బట్ నేను అన్నీ ప్రాక్టీస్ చేసి నేర్చుకున్నా. ఏది రాదు అని మనకు వచ్చిన మనకు రాని పని ఏది లేదు అనడానికి నేను అన్నీ నేర్చుకొని ఉంటా అన్నట్టు.
షర్ట్ ఏమన్నా ఉంటే
మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe guys. Thank you.